కనుల రెంటి నడుమ కాసంత నిలిపినా బొమ్మల మీరి చూడ్కి బొందచేయు క్రమమెరింగిలోని కాంతిని బట్టుము విశ్వదాభిరామ వినురవేమ. చూపును నిలిపి భ్రూమధ్య మందలి మహాకాంతి పుంజమును నవలోకింపనేర్పి ఆ కాంతిని హృదయమున నిలుపుటకు యత్నించాలి. కలుషమెల్లదెలియదలవంపులకు మూల మరయతత్వమెల్ల నాత్మబుట్టు తెలిసినందునకును ధీరుండు కావలే విశ్వదాభిరామ వినురవేమ. పాపకార్యాలకు లోబడుట అవమానకరం. జ్ఞానం సంపాదించి తత్వం తెలుసుకొనడానికి ధీరుడై ఉండాలి. బొమ్మల నడుమ గుర్తు బుందింపజాలక విమల దృష్టి మదిని వెలుగబోదు తమము తీరినంత తత్వంబు తానగు విశ్వదాభిరామ వినురవేమ.
కనుబొమ్మల నడుమ దృష్టిని నిలపనిదే యోగ దృష్టి కుదిరి జ్యోతిర్మయమగు తత్వము అజ్ఞానము పోయి తెలియనేరదు. కోట కోట తిరుగు కొమ్ముటేనుగు కాదు, త్రాటి పట్టెయందు తగిలియుండు. పోటుబంటునైన పొర్లింపక విడడు విశ్వదాభిరామ వినురవేమ. జీవుడు కళేబరమున కోట కోటకు తిరుగు ఏనుగు వలెనే దేహం కూడా ఈశ్వరుని అంటి తిరుగుతుంది. మాయావర్ణాన్ని లోగొని ఎంతవానినైనా జీవుడు మోసం చేయును. గర్వి ఇంద్రియముల గట్టివేయగలేక చావు వచ్చునప్పుడే సన్యసించు. నాత్మజయములేది కంటునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. సంసారం అనే లంపటంలో తగిలినవాడు తన ఇంద్రియాలను నిగ్రహించలేక మరణ సమయంలో సన్యసిస్తాడు. ఆత్మ ఉన్నంతగా లేని అట్టి దశలో సన్యాసమే మీ మోక్షకారకం. గగన చిత్త దృష్టి గదియపై చేర్చి ఎనువరైన యాతడచటమంటి యుజ్వలాంశమందు నూహించు తత్వము విశ్వదాభిరామ వినురవేమ.
దృగ్యక్షమును అర్జించుటకు ముందు చూపును మహదాకాశంపై నిలిపి దానిని సహస్రారమున వ్యాపింపజేసి అచలయోగమును అనుసరించి ఆత్మస్వరూపమును ఊహించుటయే తత్వము. గాలి గాలి గలిసె గగనంబు గగనంబు, మన్ను మన్ను గలిసె మంట మంట, నీరు నీట గలిసె నిర్మలంబైయుండే విశ్వదాభిరామ వినురవేమ. జీవుడు పంచభూతాత్మకమగు దేహాన్ని విడిచనేని ఆ దేహంలోని పంచభూతాలు వృద్ధి వ్యాధుల్లో కలిసిపోయి ఆ జీవి నిర్మలుండై ఉంటాడు.